ఉందామా అని ఆలోచించి స్పందించకపోతే బాగోదు. మన నాయకుల్లోని మన కార్యకర్తల్లోని కాస్త వ్యతిరేకత మొదలవుద్ది. నిన్న మొన్నటిదాకా వాడుకొని వదిలేశారా అని చెప్పేసి ఏదో నామకే వాస్తు ట్విట్టర్లో ఒక ట్వీట్ వేసాడు. దాని సారాంశం ఏంటో కూడా ఒకసారి చదివి వినిపిస్తా. వినిపించిన తర్వాత ఈ వార్త ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు? సాక్షిలో వచ్చిందే, కానీ ap పత్రికలో రాలా, బెంగళూరు పత్రికలో వచ్చింది. మీకు ap పత్రిక కూడా చూపిస్తా. ఫస్ట్ ఈ వార్త చదివి వినిపించిన తర్వాత, అధికారం ఉందనే అహంకారమా? మీరు చేస్తున్నది అరాచకం, అధికార దుర్వినియోగం కాదా? ఎక్స్ వేదికగా Chandrababu ను నిలదీసిన YS Jagan. ప్రెస్ మీట్ పెట్టబోయే ఒకటి ఎందుకు మన ట్విట్టర్లోని ఆ ఎక్స్లోని పెద్ద చాట అంత ఏకంగా చాట బారంత ట్వీట్ వేసాడు. దీనికి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఖండించ ఏమని ఖండిస్తాం మేము కూడా చూస్తాం. ఏంటి అరాచకమా, అధికార దుర్వినియోగమా? నువ్వు మాట్లాడుతున్న వాటి గురించి నీ హయాంలో ఎంతమందిని అరెస్ట్ చేసావు, ఏమేం చేసావు గుర్తున్నాయి నీకు? అసలు Chandrababu naidu గారిని అరెస్ట్ చేసావు కదా, నువ్వు చేస్తేనేమో అన్నీ సక్రమమా? Chandrababu naidu గారు కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ ఏదైనా నిర్ణయాలు తీసుకుని అరెస్టులు చేస్తే అంటే తప్పు చేసిన వదిలేరుగా. అది ఎవడైనా సరే మీరు వ్యక్తుల్ని కిడ్నాప్ చేసేసి చిత్రహింసలు పెట్టేసి చంపేస్తామని చెప్పేసి బెదిరించేస్తే ఆ ఫోన్లో చేస్తే చేసేళ్ళే అని చెప్పేసి వదిలేస్తారా? కేసులు పెట్టుకుంటానే నువ్వు ఎవరిని వదిలేవని చెప్పేసి అని. Vallabhaneni Vamsi అరెస్టులో ప్రభుత్వం వ్యవహరించిన తీరు అత్యంత అన్యాయం. వంశీ భద్రతకు ఎలాంటి సమస్య తలెత్తినా ఈ ప్రభుత్వానిదే పూర్తి బాధ్యత. లేకపోతే నువ్వు తీసుకో, డెద్దును వదిలిపోద్ది. అరెస్టు విషయంలో ప్రభుత్వం వ్యవహరించిన తీరు అత్యంత అన్యాయం అంటే ఇంకెలా వ్యవహరించాలో నాకు అర్థం కావట్లా. ఓ పల్లకి ఒకటి పెట్టేసి డప్పులు పెట్టేసి పల్లకైన పూలతో అలంకరించేసి ఆ పల్లకీలో కూర్చోబెట్టి మోసుకొస్తారేంటి? అరెస్టులను అరెస్ట్ అయిన తర్వాత అది ఏ వ్యక్తి అయినా సరే పల్లకీలో కూర్చోబెట్టి మోసుకొస్తారా? ఎవరినైనా సరే జీబులో తీసుకురావాల్సిందే, కారులో తీసుకురావాల్సిందే. అంతకుమించి రెండు కొమ్ములే ఉన్నాయి వంశీకి. అత్యంత దారుణం అంట. మాజీ ఎమ్మెల్యే అబ్బాయి చౌదరిపై డ్రైవర్ను బూతులు తిట్టిన TDP ఎమ్మెల్యే, అది మనందరం చూసాం, నేను వీడియో కూడా వచ్చింది. కావాలని చెప్పేసి కారు అడ్డం పెట్టి ఎంతమంది వెళ్ళి చెప్పినా సరే తీయకుండా ఉంటే అప్పుడు చింతమనేని ప్రభాకర్ గారు వెళ్ళి తిట్టారు. తప్పేముంది అందులో? ఆ తిట్టకపోతే ముద్దెట్టుకుంటారా? మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ ఏదో ఉపన్యాసాలు. సూపర్ సిక్స్ సహా నూట నలభై మూడు హామీల నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకే అక్రమ అరెస్టులు. మీ తప్పులన్నీ ప్రజలు తమ డైరీల్లో రికార్డు చేసుకుంటున్నారు. వీటిని ఖచ్చితంగా తగిన వీటికి ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించక తప్పదు. అబ్బా, ప్రజలందరూ తమ డైరీలో రాసుకుంటున్నారు. అలా రాసే కదా మనకు పదకొండు వచ్చింది. ఏ మైండ్లో ఏమైనా మాట్లాడుతున్నా సరే, ఇది పక్కన పెట్టేస్తే ఇందాక ఏం చెప్పింది, ఇది ఇది బెంగళూరు పేపర్, ఇది ap కి సంబంధించింది కాదు.
ఇదిగో ఇది ap పత్రిక అన్నమాట, సాక్షి ap ఎడిషను, అది బెంగళూరుకు సంబంధించింది. ఇందులో ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డిని వేసిన ట్వీట్ కానీ ఏ పేజీలో అయినా సరే, ఫ్రంట్ పేజీలోనే కాదు పేపర్ మొత్తం తిరిగేసినా సరే ఎక్కడా కూడా కనబడదు. Vallabhaneni Vamsi అరెస్ట్ గురించి జగన్మోహన్ రెడ్డి స్పందించినట్టు ఈ ap పేపర్లో ఎక్కడా స్పందించదు. ఎందుకు ప్రచారం చేయలేదు? ఇందులో ఎందుకు ప్రచురించలేదు? జనం అందరూ చూస్తారో, జనం అందరూ చదువుతారు, ముఖం తుప్పుకు నుమ్మేస్తారనా అంతే కదా. ap పత్రికలో ముద్రించుకుంటా నువ్వు బెంగళూరు పత్రికలో ఎందుకు ముద్రించావు అని అడుగుతున్నా. సేమ్ వార్త కాదు చూడండి, ఇక్కడ రాసుకొచ్చారు కదా మార్గదర్శి గురించి. ఇదిగో బెంగళూరు పత్రికలో కూడా సేమా, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసే వార్త ఇది వంశీ అరెస్ట్ ఖండించినట్టు. మరి ఇక్కడ వేయలేదే, ఇక్కడ వేయలేదే. ఇక్కడ మనం యాడ్లు వేసుకున్నాం కదా, ఇది జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ కంటే మీకు డబ్బులు ఇంపార్టెంటా? ప్రకటనలు వేసాం కానీ జగన్మోహన్ రెడ్డి వార్త వేయలేదే ఇక్కడ. వేయకపోవడం గల కారణం ఏంటంటే జనం అందరూ మొఖాన తుప్పుక్కు నుమ్మేసేస్తారు. ఇటు వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినా సరే వీడు మళ్ళీ వల్లభనేని వంశీని కూడా వెనకేసుకొస్తున్నాడా, వీళ్ళలో ఇంక మార్పు రాదని చెప్పేసి అని జనం అందరూ ఖచ్చితంగా ముఖం మీద తుప్పుక్కుని ఉమ్మేస్తారని ap పత్రికలో ఆ వార్తను ఎక్కడా ముద్రించలేదు, ఎక్కడా కూడా. సాక్షిలో కూడా ఒకసారో రెండుసార్లు వచ్చినట్టుంది అంతే, Vallabhaneni Vamsi అరెస్ట్ని ఖండించారని చెప్పేసి. తర్వాత కూడా వీడియోలు ఉంచారో డిలీట్ చేసేసారో తెలియదు. కానీ నువ్వు ఇక్కడ పత్రికలో ముద్రించుకుంటా బెంగళూరు పత్రికలో ఎందుకు ముద్రించో చెప్పు దానికి సమాధానం. ఎందుకు తెలుసు కదా, Vallabhaneni Vamsi చేసింది తప్పు, మాట్లాడిన విధానం కావచ్చు, చేసిన కార్యక్రమాలు కావచ్చు తప్పు అని చెప్పేసి మీకు కూడా తెలుసు. కానీ ఏదో ఊరికే స్పందించాలి, స్పందించకపోతే బాగోదనే కదా నువ్వు స్పందించింది. కావాలంటే మీరు ఎవరైనా చెక్ చేసుకోండి, ఇవాళ సాక్షి పత్రికలో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి వార్త కనిపించదు. అది ట్విట్టర్లో ఎప్పుడో వేసాడు, అది పెద్ద రీచ్ కూడా పోదు, ఎవడికి తెలియని కూడా తెలియదు. ఇది జగన్మోహన్ రెడ్డి విధానం అన్నమాట. ఎవరినైనా వాడుకొని వదిలేయడం అనేది ఇదే. ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డిని చూసుకొని ఇంకొంతమంది రెచ్చిపోతున్నారు, మీరు రెచ్చిపోమాకండి. ఇవాళ వల్లభనేని పరిస్థితే రేపు మీకు కూడా రావచ్చు. వాడుకొని వదిలేసే రకం, పెద్ద పట్టించుకునే టైపు కాదు. మొన్న అరెస్ట్ అయితే స్పందించడానికి ఇరవై నాలుగు గంటలు పట్టింది. నిన్న సాయంత్రం వేసాడు ట్వీటు. మొన్న ఉదయం Vallabhaneni Vamsi అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి నిన్న సాయంత్రం వేసేటి ట్వీటు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఫోన్ ఉండదు అనుకోండి, పక్కన పెట్టేసేయండి. వాళ్ళ టీం అయినా సరే ఎప్పుడు వేసారు? నిన్న సాయంత్రం. జగన్మోహన్ రెడ్డి అనుకోండి ఇమీడియట్గా వేయచ్చు. చాలా సందర్భాల్లో ఇమీడియట్గా అప్పటికప్పుడు వేస్తారు కదా.
కాబట్టి ఇంకా రెచ్చిపోయే కొంతమంది నాయకులకి చిన్న సలహా, ఇవాళ Vallabhaneni Vamsiని ఎలా అయితే వదిలేశారో రేపు మిమ్మల్ని కూడా అలాగే వదిలేస్తారు. పైగా సాక్షులు ఏంటంటే నెక్స్ట్ Vallabhaneni Vamsi తర్వాత కొడాలి నానిని అరెస్ట్ చేయబోతున్నారు అని చెప్పేసి అని ఒక డిబేట్ చేసుకొస్తారు. అప్పుడే చూద్దాం అది ఎంతవరకు జరుగుతుంది. ఒకవేళ నిజంగా కొడాలి నానిని అరెస్ట్ చేస్తే ఇంకా హ్యాపీ, Vallabhaneni Vamsiని అరెస్ట్ చేస్తారు బాగుంది హ్యాపీ, కొడాలి నానిని అరెస్ట్ చేస్తే ఇంకా హ్యాపీ. రాష్ట్రానికి పట్టిన సగం దరిద్రం వదిలిపోద్దని చెప్పేసి అని మేమైతే భావిస్తాం. అంటే ఒకసారి సాక్షిలో చూడగలిగితే నిన్న రాత్రి డిబేట్ అదే, కొడాలి నాని తర్వాత సారీ Vallabhaneni Vamsi తర్వాత కొడాలి నానినే టార్గెట్, వేట మొదలైంది, రెడ్ బుక్ రాజ్యాంగం. నిన్న మొన్నటి దాకా మీరు అధికారంలో ఉన్నప్పుడు రెడ్ బుక్క, ఎర్రి బుక్క, ఎర్ర బుక్క మనిషి ఎక్కడో పెట్టుకోమనంటే మీరు మాట్లాడిన మాటలే, మీరు మాట్లాడిన మాటలే సభల్లోని వేదికలపైన మీ మంత్రుల చేత మీ ఎమ్మెల్యేల చేత నువ్వు మాట్లాడించిందే. మనిషి ఇట్టేసుకోమనంటే ఇవాళ పొద్దున్న ఎత్తి ఎర్ర book red book red book రాజ్యాంగం అని చెప్పేసి గిలగిలగిల కొట్టేసుకుంటున్నారే. ఎవరిని వదిలేశారు? మనం మన హద్దుల వరకు ఉండి మన హద్దుల్లో మనం మాట్లాడి అతి పేలాపన పేలకుండా ఉండి ఉంటే ఇక్కడ దాకా రాదు. నీ అండ చూసుకొని నువ్వు వెనకాతలు ఉన్నావు అని చెప్పేసి అని, ముఖ్యంగా నువ్వు రెచ్చగొడితే రెచ్చిపోయి ఇష్టానుసారంగా మాట్లాడిన వ్యక్తులు సరే మాట్లాడారు, మాట్లాడిన దాని గురించి కూడా కాదు కేసు ఇప్పుడు. అది కాకుండా పార్టీ ఆఫీసుల పైన దాడులు, దానికి సంబంధించి కేసులు నమోదైతే ఎవడైతే ఫిర్యాదుదారుడు ఉన్నాడో ఆయన్ని కిడ్నాప్ చేసి చిత్రహింసలు పెట్టేసి తీసుకెళ్ళి వైజాగ్లో దాచేస్తారా? అంటే వ్యవస్థలు మీ చేతిలో చేసుకుంటారు, మీకు అనుకూలంగా మలిచేసుకుంటారా? అన్నీ మూసుకొని సైలెంట్గా ఉన్నా సరే ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదేమో, ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదు. అది అలా కోర్టులో సాగుతూ ఉండేది, నడుస్తూ ఉండేది. చేతులారా చేసుకోలేదా? అసలు తన పని కేసే లేకుండా చేసుకుందాం అనుకున్నాడు. ఆల్రెడీ ముందస్తు బెయిల్ ఉంది, అసలు కేసే